ఎట్లా దేవుడా అని ధరణి వీరవాడి దేవత దేవాన దేవతల వాదగిరి ఎత్తుకొని అటువంటి ఒక తాత గౌతముని గనక నేను ఈ విట్టి ఇడిచిపెట్టిపోతున్నా మాట వంటి లోకాల శంకరుడు ఎన్ని తీర్లు అంటాడు. దేవాన దేవతల దగ్గర చెట్లల్ల పాలైపోతానా అని అవి పరికి పొదల్లకేలి ఉరుకుతుంటే తాత గౌతముని పరికి పొదల్లకేలి ఈగి ఈగి ఉరుకుతుండు. కోరే కట్టుకున్న వస్తురాలు నారాయణ నా చెట్టు కింద అయితే ఉంది తల్లులారా. అయ్యో అవ్వరావే అవ్వో, అయ్యో అవ్వరావే అవ్వో, అవ్వ పార్వతీయా. అందుకే అంటారు తండ్రి పార్వతంత మాత లేదు అంటారు, శివునంత గాత దాత లేడు అంటారు. పార్వతి వాక్యలేని పాములు కదలై, శివుని వాక్యలేని సీమలు కదలై. దేవుడా సారుడు నిల్లు వచ్చే ప్రత్యక్షమయ్యే భూలో శంకర, నేను అచ్చిన కాడ చచ్చినట్టు ఉండి కలిసి పోలే అవ్వా, నాకు బుక్కెడు పువ్వే వట్టి చేసేటోళ్ళు నేను చక్కగా వెళ్ళిపోక చుట్టవాయి వచ్చినందుకు ఒడ్డు చెట్ట పెట్టినందుకు గీ ఒడ్డు పిశాది అన్నందుకు ఈ కొత్త పురుగుల కావాలచ్చి అవ్వా బట్ట కిందనేమో బట్ట అవుతుంది, ఆ బండ కిందనే బట్ట అవుతుంది, చెట్టు కింద నా రుమాలు ఊసిపోయేరా. కోరియా తల పట్టుకున్నాడు రంగవ్వరారు నిలబెట్టురా బొమ్మ నిలబెట్ట. తల పట్టుకున్నాడు రా గౌతముని. తల పట్టుకొని ఆ రెండు గొంత పురుగులు ఎంకులాడుకొని మెడలిరిచినట్టునేమో ప్రాణం పోతుంది. ఒక దెబ్బ కొడితే కాలు ఇరుగుతుందో చెయ్యి ఇరుగుతుందో. ఏమిరా గౌతముని బలా గుండెంటివి, నా కొడుకు కాలుని కొట్టావు చెయ్యిని కొట్టావు అని నా తల్లి పార్వతి ఏమంటదో శంకరుడు ఏమంటాడో అనుకోని రెండు బొంత పురుగుల దగ్గర పట్టుకొని తండ్రి బొంత పురుగుల కాళ్ళు మొక్కిండు గౌతముని అంత బలాకుడు. చల్లు రమా జరమా అయ్యో రమా, అయ్యా రమా జరమా అయ్యో రమా, అయ్యా అమ్మ మాయమ్మ దయరల్ల ఓయమ్మ, అయ్య భారత భగవోసానందో పైసపూరణ అయ్యి దేవతూల బేటికి నా తోడు వచ్చేనా, అయ్యా దేవతూల బేటికి గౌతముని వచ్చేనా. అయ్యా శంకరా అగో రెండు నీ మాలు నీకు అప్ప.